ఎవడ్రా ప్రభుత్వాన్ని పడగొట్టేది? పండబెట్టి తొక్కుదాం. కూలిపోవడానికి ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, ప్రజాప్రభుత్వం. ఇంద్రవెల్లి సభలో CM Revanth fire. CM Revanth Reddy గారు తను గతంలో కూడా అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాకముందు ఇంద్రవెల్లిలో మొట్టమొదటి సభ జరిగింది. అక్కడ కూడా ఏమనాలంటే మేము గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ని అరెస్ట్ చేస్తామని చెప్పిండ్రు. కేసీఆర్ని అరెస్ట్ చేస్తాము, లేదా కేటీఆర్ని అరెస్ట్ చేస్తాము, లేదా కవితని అరెస్ట్ చేపిస్తాము, ఇవన్నీ చెప్పిండ్రు. లిక్కర్ స్కామ్ల గురించి మాట్లాడిండు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడిండు. ఇవన్నీ చేయాలి కదా మరి రేవంత్ రెడ్డి గారు, ఇవన్నీ చేయట్లే. మళ్ళీ ఇంద్రవెల్లి సభలో మళ్ళీ ఏం చెప్తున్నానంటే పండబెట్టి తొక్కుతాం. నిన్ను గెలిపించింది పండబెట్టి తొక్కడానికో లేకుంటే ఎండబెట్టి తొక్కడానికో కాదు రేవంత్ రెడ్డి గారు. మిమ్మల్ని గెలిపించింది మీరు మంచిగా పరిపాలించాలని గెలిపించారు. అయితే మీరు మరి మంచిగా పరిపాలిస్తలేరా అంటే ఇక జనాలకు తెలుసు, నాకైతే ఏం తెలియదు. ఎందుకంటే రచయితగా నేను నా అభిప్రాయాన్ని నేను చెప్తున్నాను. వాస్తవానికి కేసీఆర్ గారి పైన మీరన్న మాటలు పండబెట్టి తొక్కుతాం, కేటీఆర్ గారిని మీరు అన్నారు, కవిత గారు అన్నారు, వాళ్ళు మిమ్మల్ని విమర్శించారు, మీరు వాళ్ళని విమర్శిస్తారు. ఇది మీ రాజకీయ ఎత్తుగడలే, రాజకీయ కోణాలే, మేము కాదనట్లేదు. కానీ మేము గెలిచిన తర్వాత కేసీఆర్ గారు చేసిన అవినీతిని బయట తీస్తాం, తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు ఎందుకైందో దాన్ని మొత్తం బయట తీస్తామని చెప్పిండ్రు. కానీ దాన్ని ఏం బయట తీయట్లే, అరెస్టులు జరగట్లే, ఏం జరగట్లే. కానీ లోన లోట్లోట పైన పటపట్లేక మీ మాటల వ్యవహారం ఉంది. చూడండి, ఇంకా కేసీఆర్ సీఎం అవుతారని చెప్తే మూతి పనులు రాలుతాయి. ఈ జన్మలో మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు. కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తానని నమ్మించి లక్షల కోట్లు మింగిండు. త్వరలోనే 500కే సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అమలు. 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులకు భర్తీ చేస్తాం. ప్రతి తండాకు రోడ్లు, స్కూళ్లు ఏర్పాటు చేస్తామని హామీ. ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్ ఇంద్రవెల్లిలో సీఎం పర్యటన, నాగోబా ఆలయంలో పూజలు, ఇంద్రవెల్లి అమరులకు నివాళులని చెప్పిండు. అయితే త్వరలో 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 ఎప్పటికీ త్వరలోనే. మీరు గతంలో ఏమన్నారు? గతంలో మీరు ఏమన్నారు ఒకసారి వీడియో వింటామా ఒకసారి ఫ్రెండ్స్? గతంలో రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు ఒకసారి మనం అందరం వినాలి జాగ్రత్త. ఎందుకంటే నేను ఏదో కాంగ్రెస్ పార్టీని ఏదో తిట్టాలని, ఏదో బీఆర్ఎస్ పార్టీని పొగడాలని కాదు. వినండి రెడ్డి మాటలు,
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
అర్థమైందా?
ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నాడు?
ఏమంటానంటే నేను డిసెంబర్ 9న రాగానే రుణమాఫీ చేస్తాను, మీరు వెంటనే మళ్ళీ 2 లక్షలు తీసుకోమని చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు కదా 2 లక్షల రుణాలు తీసుకోమని చెప్పిండు కదా, మా 2 లక్షల రుణాల గురించి ఎందుకు మాట్లాడలే మరి? అప్పుడు సభ పెట్టినా ఇప్పుడు సభ పెట్టినా పెద్ద తేడా లేదు నీ సభలా. నువ్వు తిట్టుడు తిట్టుడు బరాబరే, వాళ్ళు నిన్ను తిట్టుడు బరాబరే, నువ్వు అతన్ని తిట్టుడు బరాబరే. ఇక్కడ తిట్టడం కోసమో కొట్లాడడం కోసమో కొట్టుకోవడం కోసమో కాదు మిమ్మల్ని గెలిపించింది. ఎందుకు గెలిపించినాం? ప్రజలకు నువ్వు ఇచ్చిన మాటలు ఏమైనా బాగా గమనించండి. 2 లక్షల రుణాలు ఏమనంటే ఏ మాటలు అంటే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కదా, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కదా.
కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మాకు కూడా తెలుసు, మీరు గెలుస్తారని మాకు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మాకు కూడా తెలుసు. కానీ ఏమనంటే మీరు ఇచ్చిన హామీలన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కదా అనే ఒక సాకు చెప్తాను. వెంటనే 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 రుణమాఫీ చేస్తా, డిసెంబర్ 9న చేస్తానని చెప్పి ఇది అబద్ధం, ఇది మీరన్న మాట కాదా? వినండి ఇంక జాగ్రత్త.
ఎందుకంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా.
మళ్ళీ 2 లక్షల రుణాలు తీసుకోండి, నేను మళ్ళీ డిసెంబర్ 9న మాఫీ చేస్తా. డేట్ కూడా చెప్పినావు కదా, మరి ఏమైంది? డిసెంబర్ ఏ డిసెంబర్ అని చెప్పలేదా? ఏం మాట్లాడుతావు భయ్, అర్థం కాదు.
కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4000 ఇస్తాం.
అది ఎప్పుడు? ఇప్పుడు డిసెంబర్లో ఎన్నికలు అంటే ఇప్పుడు తీసుకుంటే మీకు 2000 వస్తాయి భయ్, జనవరిలో తీసుకుంటే మీకు ఎంత వస్తాయి? 4000 వస్తాయని చెప్పిండు జనవరిలో పెన్షన్ తీసుకుంటే. ఇప్పుడు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి వచ్చింది, మరి ఏ 4000? నేను కేసీఆర్ కూడా గిట్నే ప్రశ్నించినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గిట్నే ప్రశ్నించాను, ఎందుకంటే నేను ప్రశ్నించగలుగుతున్నాను కాబట్టి
మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు.
చెప్తాను.
మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. 100 రూపాయి కూడా కరెంటు
అగో ఎప్పుడు కరెంటు బిల్లు కట్టుడు అవసరం లేదట మీకు, మొత్తం కాంగ్రెస్ పార్టీ కరెంటు బిల్లు కడతా అని చెప్పింది. ఎప్పుడు కడుతుంది మరి? డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, 60 రోజులు పోయినా ఎప్పుడు కడతారో చెప్పాలి మీరు. ఇంకా
మీ కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది. ఇప్పుడు
గృహలక్ష్మి పథకం కింద అని చెప్పిండు. ఏమైంది ఆ గృహలక్ష్మి? గృహలక్ష్మినే తీసేసిండు. <laughs> ఇంకా మాట్లాడతాడు.
తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000.
అగో ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తాడ, కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత 15,000 రైతు బంధు వస్తుందని చెప్పిండు. ఇప్పటికీ దాదాపు రైతు బంధు ఎట్లా ఇస్తానంటే 30 గుంటలకు ఒకసారి, 40 గుంటలకు ఒకసారి, ఎకరానికి ఒకసారి, 2 ఎకరాలకు ఒకసారి, 3 ఎకరాలకు ఒకసారి గిట్లా ఎత్తాడు. అంటే కేసీఆర్ గారి హయాంలో రైతు బంధు ఒకటేసారి పడేది, కానీ రేవంత్ రెడ్డి గారి హయాంలో రైతు బంధు విడతల వారుగా విడతల వారుగా విడతల వారుగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పడుతుంది. ఇంకా దానికి క్లారిటీ లేదు. 10 ఎకరాలకు ఇస్తారా క్లారిటీ లేదు, 5 ఎకరాలకు ఇస్తారా అని క్లారిటీ లేదు, దేనికి క్లారిటీ లేదు. కానీ ఏమన్నాడు కేసీఆర్ గారు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ప్రవేశపెట్టాడు. అయ్యో ఇప్పుడే ప్రవేశపెట్టినట్ల మా ఓటు బ్యాంకు పోద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వెళ్ళి హైకోర్టులో కేసు వేస్తే అది బంద్ అయింది, రద్దు అయింది. మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత అవైనా వేయాలి కదా, అవి వేయలేదు, మళ్ళీ విడతల వరకు చేస్తాను. అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం దొంగ హామీలు ఇచ్చిందని నేను చెప్తున్నా. మీరు నెరవేర్చండి. ఇంతసేపు మళ్ళీ ఏమంటాను, రీసెంట్గా ఏమంటాను రేవంత్ రెడ్డి గారు, ఇగో వినండి.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ఇచ్చిన హామీలు 100కి 100% అమలు జరుగుతాయి.
అగో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మేము ఏమైతే హామీలు ఇచ్చామో 6 గ్యారంటీ అవి 100కి 100% మేము తీరుస్తాం, లేకపోతే తీర్చమని అంటున్నారు. ఇది జరిగే పనేనా? గమనించిన జరిగే పనేనా? రేవంత్ రెడ్డి గారు గెలిపించింది దేని కొరకు? అభివృద్ధి చేయమని గెలిపించారు. ఇక మాటలు మాట్లాడితే ఇగో స్టేజ్ మీద వెళ్ళేసి స్పీచ్ బట్టి మైక్ బట్టి ఇక మాట్లాడతారు పిచ్చి పిచ్చిగా. గెలిపించింది దేనికోసం? మంచిగా పరిపాలన చేయమని గెలిపించాం. ఇప్పటికే టైం అవుతుంది, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ఏప్రిల్ 16 ఉన్నాయి. అంటే దాదాపు ఒక సంవత్సరం మొత్తం ఎలక్షన్లు జరిగిపోతాయి. Parliament elections, sarpanch elections, MPTC, ZPTC elections, corporate elections, ఇవన్నీ ఎలక్షన్స్ అయితే సంవత్సరం అయిపోతుంది. అంటే సంవత్సరంలో నువ్వు పరిపాలించినంత జీరో. ఇంకా కొత్త రేషన్ కార్డులు మాటలు లేవు దాని మీద. ఇంకా పథకాలకు సరైన గైడ్లైన్స్ లేవు. ఒకటే పథకం అమలు అవుతుంది. ఆటో డ్రైవర్లు ఏమో ఆత్మహత్య చేసుకుంటారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి, మీరు చెప్పాలి. ప్రజలారా, నేను కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు అనుకూలంగా వ్యతిరేకం కాదు. జరుగుతున్న పరిణామాల గురించి నేను మాట్లాడే వ్యక్తిని. నాడు కేసీఆర్ హయాంలో కూడా గిట్నే మాట్లాడి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో కూడా నేను మాట్లాడతాను. దయచేసి నా విషయాలు ఎవరన్నా మీ మనోభావాలు దెబ్బతింటే మాత్రం నేను దానికి నేను ఏం చేయలేను. కానీ దయచేసి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు నిరంతరం నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను. SurannaTV.